హాయ్ అండి, ఈరోజైతే మనం సొరకాయతో ఒక కొత్త వెరైటీ చూపించబోతున్నాను మీకు. సొరకాయ ఒక హాఫ్ సొరకాయ తురిమేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయలు, జీరా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. వీటన్నిటికి గాను మనం ఎంత పడుతుందో మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి చూసేసుకొని మనం రాగి పిండి కలిపేసేసుకుందాం. నేనైతే రాగి పిండితోటే చేసేస్తున్నానండి ఈరోజైతే. మన మెంబర్స్ని బట్టి మనం చూసుకొని చేసుకోవడమే. నేనైతే 3 కప్పులు రాగి పిండి తీసేసుకున్నాను. వీటిలోకి సొరకాయ, రాగి పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసాను, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసేసి ఇవన్నీ కలిపి కొంచెం ముద్దగా కలిపేసేసుకుందాము. ఇలా పిండి మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అంతా ఉంచేసుకొని ప్రిపేర్ చేసుకున్నాక ఒక్క 10 మినిట్స్ అలా ఉంచితే బాగుంటుంది. దీనికి ఫైనల్గా ఒక్క కొంచెం పల్లీలు కూడా కలిపేసుకుందాం, కొంచెం నోటికి తగులుతూ బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ చేసేసుకొని మనం ఒక కవర్ తీసేసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ వేసేసుకుంటూ మనం చిన్న చిన్న గారెల్లా తయారు చేసేసుకుందాం. ఇలా ఉండల్లా చేసేసుకొని ఇలా చిన్న చిన్న గారెలు మాదిరిగా చేసేసుకుందాం. చిన్న చిన్న గారెలు. నేనైతే వారానికి ఒకసారి తప్పకుండా ఈ ఐటెం చేస్తానండి. రాగి పిండితో కదా, చాలా మంచిదనేసి. ఇలా అన్నిటికీ మనం బెజ్జాలు పెట్టేసుకుందాం. ఈలోపు మనం ఆయిల్ డీప్ ఫ్రై పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనం అలా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. మనం సైజుని బట్టి చూసుకుంటూ చేసేసుకోవడమే అలా అన్నీ. అయితే ఇలా గారెలు రెడీ అయిపోతాయి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. అలా చేసుకొని చూడండి, ఆల్రెడీ అయిపోయినాయి. అంతే, అలా మనం అన్నీ డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా మంచిదండి ఇవైతే హెల్త్కి. చూసారా, మన రాగి గారెలు చాలా బాగా వచ్చేసాయి, బాగా ప్రిపేర్ అయిపోయినాయి. వీటిని కొంచెం వేడిగా తింటేనే మనకు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే పిల్లల కోసం డీప్ ఫ్రై చేశానండి. వాళ్ళకి హెల్త్తో పాటు టేస్ట్ కూడా కావాలి కాబట్టి తప్పదు, డీప్ ఫ్రై చేయాలి. నాకైతే ఇలా చేసేసుకున్నాను. మనం పెనమైన కాల్ చేసుకొని కొంచెం టమాటా పికిల్తో తింటే సూపర్గా ఉంటాయి. డీప్ ఫ్రై అవసరం లేదనుకున్న వాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి. Like, share, subscribe Polisetty sisters.